మీరు చూస్తుంది V9 varthalu. Rajavommangi మండలం జడ్డంగి సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో బీరబోయిన సీతారత్నం అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందారు. అన్నవరంలో వివాహం వేడుక ముగించుకుని తిరిగి వస్తుండగా వీరు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో కారులోని ముగ్గురు తీవ్రంగా గాయపడగా వారిని చికిత్స నిమిత్తం తక్షణమే ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించగా పెళ్లి వేడుక ముగించుకొని వస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరగడం ఆ కుటుంబంలో తీరని విషాదం నింపింది. ప్రజలు రోడ్డు ప్రయాణంలో జాగ్రత్తలు పాటించాలని, అధిక వేగం మరియు నిర్లక్ష్యం డ్రైవింగ్ ప్రమాదాలకు దారితీస్తుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు.